ఉప్పులు పప్పులు మస్తు ఫీరం, భారీగా పెరిగిన నిత్యావసరాల ధరలు, అల్లాడుతున్న పేదలు. ఆరు నెలల్లో యాభై శాతం పెరిగిన రేట్లు. క్వింటా బియ్యం ఆరు వేల నుంచి ఏడు వేల ఏడు వేలు, అల్ల అల్లం కిలో రెండు వందలు రూపాయలు రెండు వందలు, ఎల్లిగడ్డ రూపాయలు మూడు వందలు, కూరగాయలు కిలో ఎనభై పైన ఎనభై పైన, కిలో మటన్ వెయ్యి, కోడిగుడ్డు ఏడు. తెలంగాణ ప్రజలారా, ఉచిత పథక ఉచిత పథకాలు ఉచితాలు కావు అనేదానికి ఇది వాస్తవం. ఎందుకంటే ఎందుకంటే ఉచితాలు అనేటివి ఉచితంగా మనకిస్తున్నాం, మనం లబ్ధి పొందుతున్నాం అనే ఆలోచనలు ఉంటాం తప్ప మిగతాది ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు రేట్లు పెరిగినాయి, పప్పు రేట్లు పెరిగినాయి, బియ్యం రేట్లు పెరిగినాయి, ఉల్లిగడ్డ రేటు పెరిగింది, అల్లం వెల్లుల్లిగడ్డ పెరిగింది, ఎల్లిగడ్డ పెరిగింది, అన్నిటికన్నీ పెరిగినాయి. ఏడ కట్ చేస్తున్నాము? ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు, ఈ ఉచితాలు ఆరు గ్యారెంటీలకు సంబంధించి అని అంటున్నారు కదా, మరి ఇవే కదా. ఇగో కిలో మటన్ వెయ్యి రూపాయలు. భారీగా పెరిగిన నిత్యావసరాల ధరలు, అల్లాడుతున్న పేదలు. ఉచిత పథకాలు అనేటివి ఉచితం కావురా బాబు అని చెప్పి మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. కిలో రూపు కూరగాయలు కిలో ఏం కొన్నా ఎనభై పైన. నిరుపేదలు ఎట్లా కొనుక్కోవాలి? నిరుపేదలు ఎట్లా కొనాలి? ఒక కోడిగుడ్డు కొనుక్కొని రెండు గుడ్ల చారు ఏదో వేసుకొని ఇంకే రెండు గుడ్లు కొంటే పద్నాలుగు రూపాయలు. డజన్ గుడ్లు ఎంత? ఎనభై నాలుగు రూపాయలు. ఏడ అరవై రూపాయలు, ఏడ ఎనభై నాలుగు, ఏడ ఈడ అల్లం కొంటే రెండు వందల కిలో, ఎల్లిగడ్డ కొంటే మూడు వందల కిలో. ఉచిత పథకాలకు ఉచిత పథకాలు అనేటివి మనని సోమరిపోతులు చేసేటువంటి పథకాలుంటాయి. ఏవైనా కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చేటువంటి ఉచిత పథకాలు ఉచిత పథకాలు కావు. మన మీద ట్యాక్స్, మనమే ట్యాక్స్ పేర్లం కదా, మరంత కొరికొత్త మనకు తెలియకుండా ట్యాక్సులు పెంచి రేట్లు పెంచి మన తాను నుంచి వసూలు చేసే పర్వం మొదలైంది అనేదానికే ఈ వార్త కారణం. ఇరవై ప్రాజెక్టులు ఇరవై వేల కోట్లు. తమిళనాడులో ప్రధాని మోడీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. తమిళనాడులోని ప్రధాని మోడీ రూపాయలు ఇరవై ఒక్క వెయ్యి నూట నలభై కోట్ల విలువైన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. రెండు రోజులుగా ఆ రాష్ట్ర పర్యటనలో ఉన్న P M aviation, railway, road, shipping, highway, petroleum, అణుశక్తి, ఎడ్యుకేషన్కు సంబంధించిన ఇరవై ప్రాజెక్టులకు మంగళవారం శ్రీకారం చుట్టారు. తిరుచిరాపల్లి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కొత్త టెర్మినల్ బిల్డింగ్ ప్రారంభించిన తర్వాత ఆయన మాట్లాడారు. ఈ ప్రాజెక్టులు తమిళనాడు ప్రగతిని పటిష్టం చేస్తాయని, ప్రయాణ సౌకర్యాలను పెంచుతాయని, వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని చెప్పారు. మేక్ ఇన్ ఇండియాకు తమిళనాడు బ్రాండ్ అంబాసిడర్గా మారబోతుందన్నారు. ఇక్కడ మన తమిళనాడుకు సంబంధించి ఇరవై ప్రాజెక్టులు ఇరవై వేల కోట్లతో శంకుస్థాపనలు చేస్తారంట నరేంద్ర మోడీ. ఆ ఒక ప్రధాన వార్తను కూడా వి సిక్స్ వెలుగు రాసుకుంటూ వచ్చింది. చైనా ఎకానమీ కష్టాల్లో ఉంది, కొంతమంది కనీస అవసరాలు కూడా తీరడం లేదు. జన్పింగ్ యువత యువతకు ఉద్యోగాలు తగ్గిపోయాయని వెల్లడి, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటామా. చైనా ఎకానమీ కష్టాల్లో ఉంది, తినడానికి కూడా చాలా మందికి తిండి లేదు అంటూ కూడా జన్పింగ్ చేస్తున్నటువంటి వార్తలు. అక్కడ యువతకు ఉపాధి అనేది కరువు అయింది, ఉపాధిని కూడా కల్పించే దిశగా నడుస్తా ఉన్నామని కూడా ఆయన రాసుకుంటూ వచ్చింది. తీన్మార్ ఈ ట్రాఫిక్లో ఇట్లయితే తప్ప టైంకి ఆఫీస్కి రాలేను సార్, మరి అట్లా ఉన్నది హైదరాబాద్లో భారీ.